దక్షిణాఫ్రికాలో జరిగిన వన్డే సిరీస్ను టీమిండియా కైవసం చేసుకుంది. 3 వన్డేల సిరీస్లో భాగంగా జరిగిన చివరి మ్యాచ్లో టీమిండియా 78 పరుగుల తేడాతో ఆతిథ్య జట్టు సఫారీలను ఓడించింది. తొలి మ్యాచ్లోనూ విజయం సాధించిన మన భారత జట్టు రెండో మ్యాచ్లో తడబడిపోయింది. అయితే ఇక 5 ఏళ్ల తర్వాత దక్షిణాఫ్రికాలో సిరీస్ను కైవసం చేసుకోవడంలో భారత్ విజయం సాధించింది. చివరిసారిగా 2018లో విరాట్ కోహ్లీ సారథ్యంలో సిరీస్ గెలిచిన సంగతి తెలిసిందే. అయితే మ్యాచ్ గెలిచిన అనంతరం కె.ఎల్.రాహుల్ సంజు శాంసన్ గురించి, అలాగే తనకు వచ్చిన అవకాశాల గురించి, రాబోతున్న ఒక పెద్ద శుభవార్త గురించి కూడా ప్రస్తావించాడు. అసలు ఇంతకీ కె.ఎల్.రాహుల్ ఏమన్నాడంటే, ఈరోజు యువ ఆటగాళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటేసింది. వాళ్ళు ఎంతలా కష్టపడుతున్నారో అంతకు రెట్టింపు ఫలితాన్ని రాబడుతున్నారు. దాంతో నేను చాలా ఆనందంగా ఉన్నాను. అయితే వరల్డ్ కప్ తర్వాత మేమందరం చాలా నిరాశకి గురయ్యాము. మేము ఎంతలా నిరాశకి గురయ్యాము అంటే ఇక తర్వాత మ్యాచ్ల మీద దాని ప్రభావం చాలా ఎక్కువగా పడింది. అయితే ఐపీఎల్లో మేము చాలా ఎక్కువగా గేమ్స్ ఆడుతూ ఉంటాము. కానీ ఆ ఒక్క ఐపీఎల్ ఆడటం వల్ల ఒక మ్యాచ్ ఓడిపోయినా, లేకపోతే ప్లే ఆఫ్స్‌కి వెళ్ళలేకపోయినా కూడా ఓటమిని యాక్సెప్ట్ చేసే తత్వం తొందరగా అలవాటవుతుంది. కాకపోతే నేను ఎప్పుడూ కూడా యువ ఆటగాళ్ళకి ఒకటే విషయం చెప్తాను. మీరు మీ గేమ్‌ని మీలా ఆడండి. ఒత్తిడిని నెత్తికి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం తారుమారవుతుంది. మిగతాదంతా మనం దేవుడికి వదిలేయాలని చెప్తూ ఉంటాను. కానీ గొప్ప గొప్ప క్రికెటర్స్ మధ్య నేను ఈరోజు ఉన్నానని నాకు అనిపిస్తుంది. ఎప్పుడు కూడా నేను ఒక యువ ఆటగాళ్ళతో ఉన్నాను, వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇవ్వాలి, లేదా నేనేదో చెప్పాలి అని నేను ఏనాడూ అనుకోలేదు. ఎప్పుడూ కూడా వాళ్ళు చాలా బాగా ఆడుతూ వచ్చారు. ఇక సంజు శాంసన్ గురించి చెప్పాలి అంటే అతను ఒక అద్భుతమైన ఆటగాడు. అసలు నేను అతని యొక్క ఆటతనం అనేది ఐపీఎల్లోనే చూశాను. కానీ దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు తనకి ఎక్కువగా అవకాశాలు రాలేదు. టాప్ ఆర్డర్‌గా తనను తాను నిరూపించుకోవడానికి అవకాశాలు రాకపోవడం తనకి బ్యాడ్ లక్ అని నేను అనుకుంటున్నాను. కానీ ఈరోజు తన సెంచరీతో ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ సంజు శాంసన్వే అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక మిగతా ఆటగాళ్ళ విషయాల్లోకి వచ్చినట్టయితే ప్రతి ఒక్క ఆటగాళ్ళు వాళ్ళ రోల్స్‌కి తగ్గట్టుగా చాలా బాగా ఆడారు. ఇదే మళ్ళీ పునరావృతం చేస్తూ మంచి బలమైన జట్టుగా ముందుకు దూసుకువెళ్తాము అంటూ కె.ఎల్.రాహుల్ వ్యాఖ్యానించాడు.